mla Surendrababu గారి పుట్టినరోజు సందర్భంగా తన వీరాభిమాని బేరీల నాగరాజు మిత్ర బృందం ఆధ్వర్యంలో kalyanadurgam ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పళ్ళు, బ్రెడ్లు పంపిణీ. Welcome to G S T R K D P Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం. నిన్నటి రోజున kalyanadurgam శాసనసభ్యులు amalininiSurendraBabu గారి పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గం సర్వతోముఖ అభివృద్ధి కొరకు అహర్నిశలు కృషి చేస్తున్న ప్రజాబాంధవుడు, అభివృద్ధి సాధకుడు, అపన్నుల పాలిట దార్శనికుడు, అందరివాడు mla అమిలినేని జన్మదిన వేడుకలు అడుగడుగునా జన నీరాజనాలతో mla అమిలినేని గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన అన్ని వర్గాల ప్రజలు, నాయకులు. mla అమిలినేని పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని బేరీల నాగరాజు వారి మిత్ర బృందం kalyanadurgam ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసి mla amalininiSurendraBabu గారి పట్ల వారికున్న అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా బేరీల నాగరాజు mla amalininiSurendraBabu గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, అమిలినేని అంటే అభివృద్ధి ప్రదాత. తాను kalyanadurgamలో ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుండి నేటి వరకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచడం, నిరుద్యోగ యువతకు డ్రోన్ ట్రైనింగు, మహిళలకు కుట్టు మిషన్ల ట్రైనింగ్, బ్యూటీషియన్ ట్రైనింగ్, kalyanadurgam నియోజకవర్గంలో విద్యాభివృద్ధికి పెద్ద పీట వేస్తూ యువతీ యువకులకు డిఎస్సి కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేసి కోచింగ్ ఇప్పించడం, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి kalyanadurgamని కేర్ ఆఫ్ అడ్రస్గా మలిచిన దార్శనికుడు mla amalininiSurendraBabu. అంతేకాకుండా మన kalyanadurgam నియోజకవర్గంలోని నూట పద్నాలుగు చెరువులకు కుందుర్పి బ్రాంచ్ కెనాల్ ద్వారా నీరు నింపడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్న mla amalininiSurendraBabu గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ తెలుపుతూ సురేంద్రబాబు గారిపై ఇరవై ఒకటవ వార్డు అధ్యక్షులు బేరీల నాగరాజు వారి మిత్ర బృందం తమ అభిమానాన్ని చాటుకున్నారు. మరిన్ని విశేషాలను వారి ద్వారానే తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
నమస్కారము. మన ప్రియతమ నాయకుడు పేదల పెన్నిధి మన kalyanadurgam నియోజకవర్గం శ్రీ amalininiSurendraBabu గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ నందు ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకుంటూ అందరికీ ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే రోగుల్ని కలిసి వారి ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవడం కూడా జరిగింది.
ఈ సందర్భంగా ఆయన కూడా kalyanadurgaనికి ఎంతో మంచి చేశారు. మన amalininiSurendraBabu గారు ఇంకా kalyanadurgam వెనుకబడే ఉంది అని ఆలోచించి అతను ఇంకా kalyanadurgaన్ని ఎంతో పైకి తీసుకురావాలని చెప్పేసి తను చాలా కృషి చేస్తున్నారు. అలాగే మన mla గారు గతంలో కూడా డిఎస్సికి కోచింగ్ ఇక్కడికే తీసుకొచ్చారు. అలాగే నిరుద్యోగ ఎవరైతే యువత ఉందో వారికి కూడా జాబ్ మేళా కూడా తీసుకొచ్చారు. అలాగే ఎవరైతే ఇంట్లో ఉండే లేడీ ఆడవారికైతేనేంటి మన బ్యూటీసీ టెక్నిష టెక్నీషియన్స్ వైపు అడుగులు వేసే దిశగా ఆడవారిని ప్రోత్సహించడం కూడా జరిగింది. అలాగే ఆయన మేనల్లుడు ఆయన మేనల్లుడు మన ధరమ్ తేజ్ అన్నగారు కూడా మేనమామ గారి అడుగుజాడల్లోనే నడుస్తూ నిన్నటి రోజున మన ధరమ్ తేజ్ అన్నగారు మీటింగ్ పెట్టుకొని ఇంకా పేద ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద మాట్లాడుకోవడం జరిగింది. టైలరింగు అలాగే ఏవైతే ఏవి కొన్ని విషయాలు మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత అతను కూడా పేదలకు ఏదో కొంత చేయాలని చెప్పేసి ధరమ్ తేజ్ అన్న గారు కూడా చాలా తాపత్రయపడుతున్నారు. మామగారి అడుగుజాడల్లో నడవడము మాకెంతో సంతోషకరంగా ఉందని చెప్పేసి మేము చాలా ఆనంద వ్యక్తం చేసుకుంటున్నాము. ఈరోజు మన నాయకుడు మన శ్రేయోభిలాషి అతను పుట్టినరోజు సందర్భంగా మనము అందరూ పండగ దినంగా అనుకొని మనం ఒక పండగ రోజు చేసుకోవాలని ఆగస్టు పదహైదు ఒక పండుగ రోజులా చేసుకోవాలని చెప్పేసి kalyanadurgam నియోజక ప్రజల్ని నేను వేడుకుంటున్నాను. అలాగే ఆయన కళ్యా మన kalyanadurgam రావడం ఒక గొప్ప వరం అని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తూతూ తులతూగాలని కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో మరెన్నో చేసుకోవాలని kalyanadurgam నియోజకవర్గం ప్రజల తరపున నా తరపున మనస్ఫూర్తిగా ఈరోజు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ దేవుడు చల్లగా కాపాడుకుంటూ రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన డాక్టర్స్కి మన ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు, జై amalininiSurendraBabu. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
సురేంద్రబాబు నాయకత్వం.
amalininiSurendraBabu నాయకత్వం, amalininiSurendraBabu నాయకత్వం, amalininiSurendraBabu నాయకత్వం, amalininiSurendraBabu నాయకత్వం. ఈరోజు.